ఉండదండి. రాజకీయ నిర్ణయం తీసుకుంటే ఏమైనా జరుగుతుంది. మిగతాదంతా ఏంటంటే కింద ఉన్నటువంటి నేతల్ని కాసేపు కొన్ని వేధించడానికి పనికొస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇదివరకు jagan రాగానే కూడా ఇట్లాగే విజిలెన్స్ ఎంక్వైరీ, ఎవరు అధికారంలోకి వచ్చినా విజిలెన్స్ ఎంక్వైరీ వేస్తారు.
హ్మ్.
విజిలెన్స్ ఏంటంటే లైక్ కాగ్ లాంటిది. ఇదిగో ఇది ఎట్లా చేసి ఉంటే బాగుండేది, ఇట్లా చేసి ఉంటే బాగోదు, ఇట్లాగే చెప్తారు.
అవును. హ్మ్. హ్మ్.
అట్లాగే వీళ్ళు తెలుగుదేశం ఇదే, వీళ్ళు వైసీపీ వాళ్ళు, వీళ్ళు వీళ్ళు ఇట్లాంటివి నివేదిక ఇస్తుంది, వాళ్ళు చేసుకున్నారు కాబట్టి అన్నట్టు.
హ్మ్. హ్మ్.
దాని ఆధారంగా యాక్షన్ తీసుకోవడానికి ఏముండదు చట్టపరంగా.
హ్మ్. అవునా? హ్మ్.
ఇప్పుడు దాంట్లో యాక్షన్ తీసుకుంటే ఇప్పుడు ఇదే ఇలాగే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ అని వేసాడు జగన్మోహన్ రెడ్డి, విజిలెన్స్ వేసాడు ఫస్ట్.
హ్మ్.
ఆ విజిలెన్స్ ఇచ్చిన నివేదికని అప్పుడు మంత్రుల కమిటీ వేశాడు.
హుహు. హ్మ్.
ఆ మంత్రుల కమిటీ తర్వాత శాసనసభాపక్ష కమిటీ వేశాడు.
హ్మ్.
ఇవన్నీ అయిపోయిన తర్వాత సిఐడికి అప్పచెప్పారు కదా, గుర్తుంది కదా చంద్రబాబు గారి మీద పెట్టిన ఏడు కేసులు ఏంటి అయ్యే కదా, ఇట్లాంటి ఎంక్వైరీనే కదా చేయించింది.
హ్మ్. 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 అవును. హ్మ్.
కానీ కోర్టులు ఏమన్నాయి, మీరేసిన మీకు మీరేసుకునే కమిటీ మీకు మీరేసుకునే ఎంక్వైరీలు ఎట్ట తేలుద్దని చెప్పింది. ఈ రాజకీయ నిర్ణయాలు బేసిక్గా అదే కదా చెప్పింది.
హ్మ్. హ్మ్. అవును.
క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నప్పుడు దాంట్లో ఒకవేళ తేడా వస్తే కనుక సంతకం పెట్టారా లేదా, అది కింద ఉన్నటువంటి అధికారులది అవుతుంది కానీ చంద్రబాబుది ఎందుకు అవుతుంది అని ఆయనకు బెయిల్ ఇచ్చేటప్పుడు జడ్జి గారు చెప్పారు కదా, రెగ్యులర్ బెయిల్ ఇచ్చేటప్పుడు.
హ్మ్. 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 అవును.
అంతే కదా బేసిక్గా ఉండేది.
హ్మ్.
విధానపరమైన నిర్ణయాలు తప్పులైతే అధికారులే బాధ్యులు అంటది.
అవును. హ్మ్.
ఫైనల్గా ఎవరికైనా ఎగ్జామ్షన్స్ ఇవ్వడం ఇచ్చే అధికారం క్యాబినెట్.